Hi friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వచ్చేసి సండే అనమాట. సండే అలా బ్లాగ్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో సండే అయితే ఆబ్వియస్లీ ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో మేమైతే ఈరోజు సండే రోజు ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. కానీ ఇది ఇప్పటి గురించి కాదు, రైస్ అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మధ్యాహ్నం ఇప్పుడు 1 అవుతుంది. ఇప్పుడు చేసేస్తే ఊరుతుంది కదా నైట్కి అంతా, నైట్ సూపర్గా ఉంటుంది తింటే. అందుకని ఇది నైట్ గురించి అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
సో మధ్యాహ్నం తింటావు, గడ్డి తింటావా?
మధ్యాహ్నమా? మధ్యాహ్నం ఇంకా మస్తు స్పెషల్ ఉంది, నీకేం తెలుసు?
ఏముంది?
చెప్తా చెప్తా.
సర్ప్రైజా?
సర్ప్రైజ్ ఏం లేదు, ఇందాక అక్కడ ఒక బాక్స్ చూసి అడిగావా ఇది ఏంటి అని చెప్పేసి, దాని గురించి అనమాట. సో ఏమంటే ఈ రోజు కోసం నేను నిన్నటి నుంచి ఎంత ఘనం వెయిట్ చేస్తున్నానంటే ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా, సండే ఎప్పుడు పొద్దున్నే ఎప్పుడు అయిపోతుందా అని చెప్పేసి. ఏంటంటే నిన్న ఒక పార్సల్ వచ్చిందనమాట. ఈ రోజు నువ్వేం మధ్యాహ్నం గడ్డి ఏం తినవసరం లేదు, ఇది నైట్ గురించి, ఇప్పటి గురించి ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, పద చూపిస్తా. పాపం మా హస్బెండ్ చేపల పులుసు ఇప్పుడే తినేద్దాం అనేసి అనుకుంటున్నారు, కానీ దానికంటే స్పెషల్ తింటారనేసి అతనికి కాసేపట్లో అర్థమవుతుంది. బాక్స్ తీ ఫస్ట్,
ఏముంది బాక్స్లో? బిర్యానీ ఉన్నాయండి.
అంతకంటే మించింది కానీ చూడు అదేంటో చదువు.
ఏంటమ్మా ఇది? Jampani Pickles అంట.
మరి ఇప్పుడు
పచ్చళ్ళా?
మనము పచ్చళ్ళతో తినబోతున్నాం.
కాదు, ఈరోజు ఆదివారం అబ్బా, పచ్చళ్ళు తినాలా?
ఎప్పుడు సండే చికెను మటను బిర్యానీలే కాకుండా ఇవి కూడా ట్రై చేయాలి.
సరే మంచి, నువ్వు వాడు తిను, నేను చేపలు తింటా.
ఏంటి అంత సీన్ లేదు, అందరం దీంతోనే తింటాం ఈరోజు, అది రాత్రి గురించి, ఓకేనా?
నువ్వు తిను వాడితో, నేను చేపలు తింటా. చూద్దాం, ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చెయ్యు. ఈరోజు మన స్పెషల్స్ వచ్చేసి మనం పచ్చళ్ళతో తినబోతున్నాము. ఇప్పుడు ఇలాగ అంటున్నావు కదా, మన అందరం కూడా ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా నాకు చేపల పులుసే కావాలి, పచ్చళ్ళు నువ్వు తినని, తినిన తర్వాత నువ్వే చెప్తావు కానీ, ఓకేనా?
మనం కాదు, నువ్వు.
సో నిన్న వచ్చిందండి ఆ పార్సల్, నిన్నటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ నిన్న సాటర్డే అనమాట, సాటర్డే నాన్ వెజ్ తినకూడదు కదా, సండేనే ఓపెన్ చేసేసి మీతో కూడా అలా షేర్ చేసుకుందాం అన్నట్లుగా ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నాము. సో లైవ్లో మీ ముందే ఓపెన్ చేసేసి చూద్దాం ఏమున్నాయి ఏంటని చెప్పేసి. సో నేను వచ్చేసి పికిల్స్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట, Jampani Pickles నుంచి. అది కూడా నేను యాంకర్ శ్రీముఖి గారి వీడియో చూసేసి నేను ఆర్డర్ పెట్టాను. వాళ్ళు ఒక వీడియో చేశారనమాట, సరే చూద్దాము అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. నీట్గా ప్యాక్ చేసేసి పంపించారు. సో
అది ఓపెన్ ఇక్కడ కాదు, ఆగు.
ఓపెన్ ఫాస్ట్గా చెయ్యు, అన్నం కూడా ఉడికిపోయింది. నేను ఈ పచ్చళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను.
చాలా బాగా ప్యాక్ చేశారబ్బా.
మరి అంటే పచ్చళ్ళు కదా లీక్ అయిపోతాయి అనేసి డౌట్ ఉండొచ్చు కదా, అందుకనేసేమో. ఏది ఓపెన్ చేయి.
పచ్చళ్ళు అన్నా ఏమన్నా స్నాక్స్ ఉన్నాయండి ఇందులో?
ఓ గాడ్, స్నాక్స్ పచ్చళ్ళు అన్నీ కూడా మన ఇంట్లో పిల్లలు లేరా, సో వాళ్ళ గురించి అని చెప్పేసి స్నాక్స్, స్నాక్స్, ఇది స్నాక్స్.
బాగుంటుంది, నాకు ఇష్టమే.
ఇలాంటివి అంటే మా హస్బెండ్కి భలే ఇష్టం అండి
ఇది కూడా ఇష్టమే.
ఇవన్నీ స్నాక్స్.
ఇది కూడా ఇష్టమే, బాగుంటుంది.
మరి నాకు చేపల పులుసు కావాలి అది అన్నావు కదా, భలే ఉంటాయి కదా ఇవి.
అంటే ఫస్ట్ పులుసు కావాలి.
ఇవన్నీ స్నాక్స్,
ఇవి కూడా బాగుంటాయి.
స్వీట్స్, స్నాక్స్. ఆహా, ఈరోజు ఫుల్గా లాగించేయాలి. ఇదిగోండి పచ్చళ్ళు చూడు ఇక్కడ ఉన్నాయి.
ఇదేంటి అరిసెలా?
అవన్నీ స్నాక్స్ ఓపెన్ చేద్దాం, అన్నీ టేస్ట్ చూద్దాం.
అరిసెలు ఇవి.
వావ్, అరిసెలు. అవి దాని మీద చూడు.
ఫ్లాక్స్ సీడ్స్ కారం అంటే ఏంటిది? సోమ్ పాపడి,
స్వీట్స్ ఇవన్నీ.
మైసూర్ పాక్ అంట,
మరేమనుకున్నావు, హెన్షికాకి పండగే పండగ, నీకు కూడా పండగే.
పూతరేక.
ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసేసి మనం తిందాం.
ఇదేంటిది? ప్రాన్స్ పికిల్,
ప్రాన్స్, ఇంకా బోన్లెస్ కొరమేను.
బోన్లెస్ కొరమీను, గీ,
వావ్, నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి.
డ్రమ్ స్టిక్ అంట.
నెక్స్ట్ Drum stick,
drum stick ఉన్నాయి కన్నా,
next ఆవకాయ,
డ్రమ్ స్టిక్ రెండు వచ్చాయండి కదా.
ఆనియన్ కారం, రొయ్యల కారం. ఓ అమ్మ, ఈరోజు పండగే పండగ.
ఆమ్లా, ఆమ్లా
పండు మిర్చి పచ్చడి, ఆమ్లా,
చికెన్ పచ్చడి,
చికెన్ పచ్చడి, ఇంకా గోంగూర మటన్ పచ్చడి.
గోంగూర మటన్ పచ్చడి.
ఇది చూసాం కదా డ్రమ్ స్టిక్. ఇప్పుడు ఇన్ని రకాలు టేస్ట్ చేయాలి. హెన్షిక, ఇవేంటి చూడు. వావ్. ఇప్పుడు చెప్పు, నీకేం కావాలి? చేపల పులుసు కావాలా, పచ్చళ్ళు కావాలా?
ప్రాన్స్ పచ్చడి కావాలి.
ఇంకా
తర్వాత ఇదొకటి, ఇదొకటి. ఇదేంటిది? గోంగూర మటను, బోన్లెస్ కొరమీను. ఈ మూడు నాకు ఇష్టం.
టేస్ట్ చేస్తావా?
చేస్తా.
చలో అందరం కూర్చొని ఇంకా తినేద్దాం. ఏటి అప్పుడే తినేస్తున్నావు?
ఇవి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అన్నీ ముందలేసుకొని కూర్చున్నారు చూడండి, అన్ని రకాలు టేస్ట్ చేస్తానని చెప్పేసి. అన్నం తినవయ్యా అంటే అప్పుడు స్నాక్స్ తింటున్నావు.
తింటా తింటా.
హెనీ ఏం కావాలి చిన్ను?
తింటావా అని? తింటావా?
వీళ్ళన్నీ ముందలేసి కూర్చున్నారండి, స్నాక్స్ అన్నీ కూడా టేస్ట్ చేస్తారంట.
ఇది కావాలా? ఓపెన్ చేస్తా, ఓపెన్ చేస్తా.
ఏం కావాలి హెన్షిక? ఇంకా మాకు నెల రోజులు స్నాక్స్ పండగే పండగ.
నా ఫేవరెట్ అబ్బాయి ఇది.
ఏదే ఏం నాకు తెలియదు.
ఏం చెప్పేది?
కారం, ఓహో కాకరకాయ నాకు తెలుసు నీకు ఇష్టం అని చెప్పేసి తెప్పించా. బాగుందా?
బా సూపర్. ఇది ఆన్ తిను.
Thanks చెప్పొచ్చు కదా. ఛీ.
Thanks Kalyani, thanks to Jampani Pickles.
So ఇప్పుడైతే నేను ఇవి వేయించుకుంటున్నాను అనమాట. లంచ్ టైం కూడా అవుతుంది అందుకనేసి ఈరోజు లేట్ అయిపోయిందండి. హెనీ అబ్బా ఇప్పుడు ఆయిల్ వేయగానే అంత చక్కగా అవుతున్నాయి, బాగున్నాయి కదా.
తీ వేగంగా తీ, మాడిపోతాయి.
అన్నీ కొన్ని కొన్ని వేయిద్దాము.
ఇవి అయిపోయాయి టేస్ట్ చూడడం కోసం. నెక్స్ట్ ఇవి మా హస్బెండ్కి ఇలాంటి భలే ఇష్టం అండి. ప్యాకింగ్ కూడా భలే చేశారు. బా, ఇది ఇంకా పెరుగన్నంతో అయితే భలేగా ఉంటుంది కదండి, పెరుగన్నంతో బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని రకాలు ఉన్నాయి, మళ్ళీ ఇవి వేయించిన తర్వాత ఎక్కువ అయిపోతే కష్టం అనేసి కొన్ని కొన్ని వేయించుకుంటున్నా.
ఇక్కడైతే గుమ్మడి వడియాలు వేయిస్తున్నాను.
తినేసి చూద్దాం. ఫస్ట్ టేస్ట్ చూద్దాము. ఇంకా వెళ్ళి త్వరగా మీకు భోజనం పెట్టేస్తాను, తినేద్దాం. చాలా లేట్ అయిపోయింది, అప్పటికి నాకు చాలా నోరు ఊరిపోతుంది. పద. సో లంచ్కి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వీళ్ళని పిలుద్దాం పదండి. రండి, లంచ్కి టైం అయింది, రండి ఫాస్ట్గా.
అయిపోయిందా చేపల పులుసు?
చేపల పులుసా? చేపల పులుసు కాదురా, స్పెషల్స్ ఉన్నాయిరా మీ గురించి, రండి.
సరే నువ్వు తినలేవు ఎవరిని.
రారా ఫాస్ట్గా, నీ గురించి ఎన్ని స్పెషల్స్ వెయిట్ చేస్తున్నా చూడు. పచ్చళ్ళు రా ఈరోజు, పచ్చళ్ళు పచ్చళ్ళు పచ్చళ్ళు, స్నాక్స్, పూతరేకులు, స్వీట్స్ అన్నీ
ఏటక్క ఇవన్నీ?
నీకు కావాల్సిన అన్నీ ఉన్నాయి.
నీకు పిలుపు చేశాం కదా.
ఆదివారం పిలిచి పచ్చళ్ళు ఏంటి?
ఒరే చేపల పులుసుదేముందిరా, ఇవి ట్రై చేయరా, ట్రై చేసి చెప్పురా ఎలాగుందో ఏంటో, సరేనా?
బాగున్నాయా?
కూర్చోండి, నేను ఒక్కొక్కటిగా మీకు అందరికి వడ్డేస్తాను, ఏ బాగున్నాయో ఏవి లేదో అని చెప్పేసి కరెక్ట్గా నిజంగా చెప్పండి, సరేనా?
ఓకే డన్.
ఓకే.
ఫోన్లు పెట్టు. బాగున్నాయి.
కూర్చోండి కూర్చోండి, అప్పుడే లాగించేస్తున్నారు. ఏది స్నాక్స్ తినండి, వేయించాం, టేస్ట్ చూద్దాం. కూర్చో సాయి. హెనీ బాగుందా? సో ఇప్పుడు సండే స్పెషల్ ఇన్ని రకాలు అనమాట. మా ఆయన అయితే పచ్చడి పట్టుకొనే ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బోన్లెస్ కొరమీను ఓపెన్ చేద్దాం.
మీకు అడుగుతాను ఏ పచ్చడి కావాలో చెప్పండి.
ఎలా ఉందో చెప్తాను నేను.
చికెన్ కావాలా, ప్రాన్స్ కావాలా, గోంగూర మటన్ కావాలా చెప్పరా.
చెప్పరా ఏం కావాలరా?
నాన్ వెజ్ కావాలి.
అతిథి నాన్ వెజ్జా?
చికెన్.
చికెన్ అంట వీళ్ళకి.
నాన్ వెజ్జే. నాన్ వెజ్జే.
ఫస్ట్ చికెన్ వేద్దాం,
నాన్ వెజ్జే. తినరా, బాగుంది.
చికెన్ వేద్దాం ఫస్ట్. ఇప్పుడైతే ఇంక నేను వడ్డిస్తాను. ఎవరికి ఏం పచ్చడి కావాలి చెప్పండి. నీకేం కావాలి రైషు?
నాకు కొరమీను కావాలి.
చికెన్. నీకు
నాకు కొరమీను.
కొరమేనా?
కొరమీను.
రొయ్యల కారం ఇది, ఇది ఆమ్లా, ఇది ప్రాన్స్, ఇది చికెన్.
ఇది అమలారా? చెప్పను.
సాయి ఏమో అమలా అనేసి అంటున్నాడు.
ఇది అమలారా?
ఇది చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి కావాలంట.
చూపి అక్క.
హెనీ, మా హెన్షిక చూడండి ఎలా అల్లరి పెడుతుందో. చికెన్ పచ్చడి. అమ్మో.
చాలు.
అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్ను ఫ్రెండ్స్, అందుకే.
నాకు అది వద్దు.
రైస్ వేస్తాను,
ట్రై చేయరా?
ట్రై చెయ్యు, ట్రై చేసి చూడు ఎలాగుందో.
నాకు అదే కావాలి కొరమ.
సాయి నీకేం కావాలి సాయి?
నాకు రైస్ మమ్మీకి ఏది ఇస్తే అదే.
చుట్టేసి నీకేం కావాలి?
అన్ని రకాలు ట్రై చేయను, అన్ని రకాలు ట్రై చేసి
ఏ పచ్చడి కావాలి? ఏ పచ్చడి అన్నావు సాయి?
ఏం కావాలి నీకు? నాకు కొరమీను.
నీకేదయ్యాలి?
కొరమీను ఇక్కడ ఉంది ఫస్ట్ వన్.
నాకు చికెన్ అక్క.
చికెనేనా?
ఇగో ఇది కొరమీను ఫస్ట్.
బోన్లెస్ కొరమేను మా హస్బెండ్కి కావాలంట. వేద్దాం, అన్నిటికీ సపరేట్ సపరేట్ స్పూన్స్ తీసుకున్నాను.
కొంచెం ఒరే నీకు చికెన్ కావాలా?
బోన్లెస్ కొరమేను. చికెన్ ఎలాగుంది?
బాగుందిరా, బాగుంది, బాగుంది,
బాగుందా? స్పైసీగా ఉందా? సాయి నీకు వడ్డించలేదు పాపం, వీడియో తీయడానికి లేడని చెప్పేసి సాయికి చెప్పాను. బాగుందా చికెన్?
బాగుంది చికెన్ బాగుందిరా, కొంచెం వేసుకోరా.
నీకు కొరమేను?
బాగుంది కొరమీను కూడా సూపర్గా ఉంది.
ఒట్టి కొరమేను కాదు, అన్నంలో కలుపుకొని తిను. సాయి నీకేమన్నావు? చికెనా?
ఎస్.
ప్రాన్ వద్దా?
నో, అన్నీ ట్రై చేయాలి కదా.
ఇవి ఏంటంటే ఎక్కువగా హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి, హోమ్ ఫుడ్ మిస్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట.
చిక్కి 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 ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి,
ఇన్స్టా చూడండి ఎలా అల్లరి పెట్టేస్తుందో. సాయికి చికెన్ వేస్తున్నా.
ఏం కావాలి,
పోనమ్మా,
ఏం కావాలి నీకు చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి?
ఆయనకి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం అనమాట, అందుకే వేసుకుంటున్నారు. సాయి నీ ప్లేట్ చల్లగా అయిపోతుంది సాయి.
చాలా సూపర్ అంటే సూపర్. చూస్తారా నోరు ఊరిపోతుంది మనకి.
ఏంటి అన్నం అంత వేసుకుంటారు ఎందుకు? వద్దు వద్దు అన్నావు కదా. డ్రమ్ స్టిక్ కావాలన్నా వేద్దునా?
అయ్యి
టేస్ట్ చూడు, నాకు కూడా నోరు ఊరిపోతుంది.
ఆమ్లా అయిపోయింది.
సాయి నీకు అంచు నేను తినేదినా?
సాయి చికెన్ బాగుందిరా, చికెన్ పచ్చడి బాగుంది, ఎక్సలెంట్గా
ఓకే అక్క, చికెన్ బాగుందంట అక్క.
చికెన్ బాగుందా?
ఉంది. ప్రాన్ కూడా బాగుంది.
ఇది ఎక్కువగా ఎవరికంటే హోమ్ ఫుడ్ని మిస్ అయిన వాళ్ళకి అండ్ ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, అంటే ఎప్పుడు ఇంట్లోవే కాకుండా ఇలా స్పెషల్గా తినాలి అనిపించిన వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువగా తినను.
ఇంట్లో తిల్లు తినలేని వాళ్ళకి ఇది బాగుంటుందండి.
నాకేనా డైలాగు?
నాకు నీ మనం తినలేకపోతున్నా, చాలా బాగుంది.
నాకైతే చాలా బాగా నచ్చింది చికెన్. చికెన్ పచ్చడి భలే ఉంది. ఇది ఏంటిది? డ్రమ్ స్టిక్కా?
సాయి
డ్రమ్ స్టిక్ చూద్దామా?
బాగుంది, చాలా బాగుంది.
ఒక్కొక్క ముద్ద వేసుకొని చూస్తే బాగుంటుంది. పాపం సాయికి నేను స్పెషల్గా వడ్డిస్తానండి, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు అందుకనేసి.
అబ్బా నేను చేయి కట్టయిపోతే
అబ్బా, ఇవి ఒక్క పూటకి ఏమనుకోకండి, పచ్చళ్ళతో కానిచ్చేస్తాను. యాక్చువల్గా తినకూడదు ఎక్కువ, కానీ తింటున్నా.
సాయి ఆనరా.
నేను థర్స్డే రోజు ఆర్డర్ పెట్టాను, సాటర్డేకి అంతా వచ్చేసిందండి. వీళ్ళు ఏంటంటే అదర్ కంట్రీస్కి, అదర్ స్టేట్స్కి కూడా షిప్పింగ్ చేస్తారనమాట. సో 2-3 డేస్లోనే మనకు వచ్చేస్తుందండి.
పండు మిర్చి కూడా బాగుంది.
ఈరోజు నిజంగా సండే అంటే స్పెషల్ అండి.
పండు మిర్చి ఇవా?
ఏం కావాలో చేసుకో, పండు మిర్చి కావాలంటే వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి. రైస్ కావాలా?
నాకన్నా
నాన్న నీకేం కావాలి? లివరా?
ఇప్పుడు చెప్పండి చేపలు, ఇప్పుడు చెప్పండి చేప పులుసు కావాలా పచ్చళ్ళు కావాలా?
అయ్యో నిజంగా సీరియస్గా మర్చిపోయినా చేపలు నేను. అయిందా?
అయిపోయింది కానీ అది నైట్కే.
అది కావాలి.
ఏటి కావాలి నెక్స్ట్ నీకు?
ఓకే.
ఆవకాయ. ఇదిగోండి ఆవకాయ వేసుకో. ఆయన మాట్లాడకుండా తినేస్తున్నారు చూడండి.
మమ్మీ ఎలా ఉంది మామయ్య?
సూపర్ అంటే సూపర్.
కొరమేను ఎలా ఉంది?
కొరమీన చాలా బాగుంది, తినేసా.
అయ్యా అబ్బా తినేసి చెప్పు, బాగుంటే నేనే వేసుకుంటా.
గీ వేసుకో మామయ్య అందులో.
నెయ్యి వేసుకుంటే ఇంకా భలే ఉంటుంది.
వద్దురా, నాకు చిన్న డౌటు, చాలా బాగుంది ఇది.
జిమ్ బాడీకి గీ పడదు.
ఇప్పుడు నాకు స్పైసీ ఇష్టం ఉండదు, తగ్గించేస్తారా?
బాగుందా? ఇప్పుడు ఆర్డర్ పెట్టామనుకో వాళ్ళు అప్పుడే చేసేదే పంపిస్తారు అన్నట్టు. స్పైసీ తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా వాళ్ళు చేసిస్తారు.
ఆవకాయ బాగుంది.
ఆవకాయ కూడా బాగుందంట. నాకు చికెన్ అయితే చాలా బాగా నచ్చింది. పాపం సాయికి అయితే నోరు ఊరిపోతున్నట్టుంది ఫ్రెండ్స్ కదరా.
అవును.
చికెన్ నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఏది ఆవకాయ వేసుకుందాం పోలే, ఆవకాయ అంటే భలే ఇష్టం. ఏమంటే ఇది ఆవకాయ మనకి ఎప్పుడైనా సరే ఇస్తారు, అంటే సమ్మర్కే ఉంటుందేమో ఆవకాయ అనేసి అనుకోవద్దు.
ఏసిక
365 డేస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట.
కట్ అయిపోద్ది,
పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
కట్ అయిపోద్ది. కొరమీన
ఇంకా కాసేపు అయ్యాక మేమైతే స్నాక్స్ కూడా ట్రై చేస్తాము.
నాకు ఇది కావాలి,
ప్రస్తుతానికైతే పచ్చళ్ళతో కానిచ్చేస్తున్నాం.
ఏం కావాలరా? పండు మిర్చి. పండు మిర్చా? ఇక్కడ ఉంది చూడు.
మామూలు మొత్తం తినేస్తాను చూడు, అన్ని పచ్చళ్ళు వేసుకొని తినేస్తున్నాడు.
మరి ఎందుకు పండు మిర్చి కూడా,
ఆవకాయ కలుపుతూ ఉంటే అబ్బా.
పండు మిర్చి కూడా చాలా బాగుంది.
పనిమిర్చి కూడా బాగుందా?
Second time.
Okay friends, మేమైతే ఇంక ఇప్పుడు భోజనం అయితే కానిచ్చేస్తాము. ఇంకా సాయి కూడా వడ్డించాలన్నమాట. ఇంకెక్కడ చూడండి ఇవన్నీ స్నాక్స్, ఇంకా టేస్ట్ చూడాలి. ఇప్పుడు టేస్ట్ చూడము. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము పచ్చడితో తింటూ ఉన్నాము. ఆ తర్వాత స్వీట్స్ స్నాక్స్ కాసేపు అయ్యాకైతే తింటాము. ప్రస్తుతానికైతే మేము ఇంకా భోజనం చేస్తున్నాం. సో చెప్పాను కదా, మీరు ఎక్కడికైనా సరే మీకు షిప్ అయితే చేస్తారు.
వేస్తాను.
విత్ ఇన్ 2 to 3 డేస్లో అయితే మీకైతే వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
హ్యాపీగా మీరైతే టేస్ట్ చూసుకోవచ్చు.
చాలా బాగున్నాయి.
అండ్ వీళ్ళకి హైదరాబాద్లో బ్రాంచెస్ కూడా ఉన్నాయన్నమాట. సో వాటి అన్ని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో అక్కడికి వెళ్ళినట్లయితే మీరు టేస్ట్ చూసి మీకు ఏది నచ్చిందో అది మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
చూడు వచ్చింది చూడు.
ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళి కూడా తీసేసుకోవచ్చు.
ఆవకాయ వేసుకోరా, చాలు, బాగుంది.
సో ఓకే, ఇప్పుడు పాపం సాయికి అయితే వడ్డిస్తాను. ప్రస్తుతానికి మేము
సో Jampani Pickles వారికి నా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
అబ్బా మరి ఇందాకేమన్నా చేపల పులుసు అన్నావు కదా, నాకైతే చాలా బాగా నచ్చాయండి.
వచ్చిందా? ఓకేనా?
సూపర్గా ఉన్నాయి. ఫుడ్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి, ఏదైనా ఫుడ్ మిస్ అవుతున్నాము, ఇంట్లో ఫుడ్ మిస్ అవుతున్నాం అన్న వాళ్ళకి, హాస్టల్స్ ఉన్న వాళ్ళకి ఇవైతే మంచి బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తాను. సో ప్రస్తుతానికి ఇది చూస్తున్నాను. సాయి, ఏ పచ్చడి కావాలి సాయి నీకు?
ప్రాన్స్
ప్రానా?
ప్రాన్ ఏసీలే. పాప నోరు ఊరిపోతున్నట్టుంది సాయికి.
తినాలి మొత్తం నువ్వే.
అంతే మామయ్య.
ఓకేనా? ఇంకేం కావాలా?
ఇగో ఇవన్నీ టేస్ట్ చూడాలి ఈరోజు. సో ఇంకా చక్కగా లంచ్ అయితే చేసాము. పిల్లలు కూడా హ్యాపీగా బజ్జున్నారనమాట. సో నేను కూడా ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయిపోయిందనమాట. సో ప్రస్తుతానికైతే ఇది. ఇక్కడైతే మా హస్బెండ్ చక్కగా ఫోన్ చూసుకొని అతని ఫేవరెట్ బెల్లం గవ్వలు తింటూ ఉన్నారనమాట. అండ్ ఇవి కూడా ఇష్టం మా హస్బెండ్కి, కాకరకాయ పకోడీ చక్కగా పక్కన పెట్టుకొని టైం పాస్గా తింటూ ఉన్నారు. ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి.
బాగున్నాయి కాబట్టి పక్కన పెట్టుకున్నారా?
అవును.
సో ఫ్రెండ్స్, ఇంకా చక్కగా కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. రెస్ట్ తీసుకొని లేచాము. ఇందాక పచ్చడి అవన్నీ తిన్నాం కదా, ఇప్పుడు ఏంటి స్నాక్స్ కూడా టేస్ట్ చేద్దాం అనేసి అలా తీసాను అనమాట. ఏం టేస్ట్ చేద్దామా ఏంటా అని చెప్పేసి. సో చకోడీలు అంటాం మేము, మీరేమంటారు? కొన్ని కొన్ని వేసుకొని టేస్ట్ చేద్దాం. హెనీ నీకు ఇష్టమా? తిను తిను, నీకు ఇష్టమా? నచ్చిందా? అబ్బా స్మెల్తోనే నచ్చింది నీకేసి. ఇవి మా ఆయనకి ఇష్టం, ఆల్రెడీ తినేసారండి, చాలా తినేసారు, కొన్నే ఉన్నాయి ఇందాక తినేసారు. స్వీట్స్ అయితే ఇప్పుడు ఎక్కువగా తినబుద్ధి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చళ్ళు అవన్నీ తిన్నాం కదా. స్వీట్స్ తినాలని ప్రస్తుతానికైతే లేదు, బట్ మైసూర్ పాక్ అంటే నాకు చాలా ఇష్టం, ఒకటైనా టేస్ట్ చేద్దాం. మైసూర్ పాకు, సోంపాపిడి ఉంది. అండ్ ఇవన్నీ కూడా స్వీట్స్ కొన్ని పంపించారనమాట. కాజు కత్లీ అని చెప్పేసి, మళ్ళీ పూతరేకులు, ఇవన్నీ. సో వీళ్ళ దగ్గర ఏమంటే స్వీట్స్ ఉంటాయి, స్నాక్స్ ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి అనమాట. సో మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్స్ అన్నీ కూడా ఇస్తాను. అండ్ మీరు వెబ్సైట్ నుంచి కూడా బై చేసుకోవచ్చు అనమాట. సో నేను వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అరిసెలు అండి, అరిసెలు అంటే నాకు చాలా ఇష్టం, భలే ఉంటాయి. ఒకసారి టేస్ట్ చూద్దాం ఒకటి. స్వీట్ కూడా ఫుల్ నువ్వులతో ఉందన్నమాట. అరిసెలు కూడా బాగున్నాయి. ఇదిగోండి మిక్చర్లు టైంపాస్కి ఫుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో కొన్ని అయితే టేస్ట్ చేస్తాం ఇప్పుడు నేను మా హస్బెండ్ అయితే. సో ప్రస్తుతానికి ఇది మా హెన్షిక చక్కగా లాగిచ్చేస్తుందండి ఒకటికొకటి ఒకటికొకటి. సో నాకు నచ్చినవి ఈ ప్రజెంట్ ఈ టైంలో తినాలనిపించినవి అయితే పెట్టుకున్నాను. బాగున్నాయి, నచ్చాయి. తిను, ఏది బాగుందో చెప్పు. పొద్దున్న నుంచి ఇవే పట్టుకున్నారండి. బాగున్నాయా? మా హెన్షిక కూడా నచ్చింది. వాళ్ళతో టేస్ట్ చేపిద్దామంటే వాళ్ళు బయటికి వెళ్ళారు తినడానికి. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇప్పుడు వచ్చి అరిసెలు ఇష్టం అని చెప్పేసి అప్పటికప్పుడు చేసుకున్న ఐటెం అయితే అది కాదు కదా. సో అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది అని చెప్పాను కదండి. అంటే హాస్టల్స్లో ఉన్న వాళ్ళు, ఇంటికి దూరంలో ఉన్న వాళ్ళు, అండ్ అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఇండియా ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఫుడ్ క్రేవింగ్స్, నాలాంటి ఫుడ్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కూడా Jampani Pickles వాళ్ళ దగ్గర అయితే ఆర్డర్ పెట్టుకున్నాను.
తింటావా? తిను.
చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా thanks అండి.
ఇది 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 తింటావా?
స్నాక్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, అండ్ పికిల్స్ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీళ్ళకి హైదరాబాద్లో బ్రాంచెస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో సనత్ నగర్, హబ్సిగూడ, లక్డీకాపూలు, నాగోలు, శేర్లింగంపల్లి ఇన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు వాళ్ళ దగ్గర టేస్ట్ చూసి మీకు ఏది నచ్చితే అది మీరు హ్యాపీగా అక్కడే తీసేసుకోవచ్చు అనమాట. www.orderpickles.in ఇక్కడ మనకి వెబ్సైట్లోకి వెళ్ళి కూడా హ్యాపీగా జంపని పికిల్స్ని మనము ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇదిగోండి. సో హ్యాపీగా మనకి నచ్చినవన్నీ కూడా ఇందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. So friends, finally Sunday vlog అయితే ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.